నీళ్ళు ఇస్తే, కరెంట్ ఇస్తే, పంటలు పండితే బతుకుతాం. అదే విధంగా నేను ఒకటే నిమిషం ఇక నేను కొప్పుల ఈశ్వర్ మీ అందరికీ తెలుసు. మీ అందరి సహకారంతో మూడు సార్లు ఇక్కడ నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన ఒక్కసారి తెలంగాణ కోసం రాజీనామా చేస్తే కూడా నన్ను మళ్ళీ గెలిపించారు. నేను ఉన్నది మూడు సార్లనే, ఆరు సార్లు కాదు, మూడు సార్లు గెలిచినాం. ఏ ఊరికన్నా తక్కువ చేసినామా? ఎవరికన్నా తక్కువ చేసినామా? ఎవరితోడైనా వివాదం ఉన్నదా? ఎవరినైనా ఇబ్బంది పెట్టి పోలీస్ స్టేషన్లో పట్టించినామా? ఎక్కడ ఆపద వస్తే అక్కడ కొప్పుల ఈశ్వరన్న ఉన్నాడు. ఆ సంగతి మీకు తెలుసు. ఎవరైతే ఆపద వస్తుందో మొదటి ఫోన్ ఎవరికి వస్తుందంటే ఈశ్వరన్నకు వస్తుంది. దవాఖానకు పోయిందంటే ఎక్కడికి ఫోన్ చేయాలంటే ఈశ్వరన్నకు ఫోన్ వస్తుంది. అంత మంచిగా చూసుకున్నాం, అంత మంచిగా పరిపాలన చేసాం. నేను ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్లు ఒక్కొక్క ఊరికి నాలుగు వందల ఐదు వందల సీఎం రిలీఫ్ ఫండ్లు ఎనభై రెండు కోట్ల రూపాయలు నేను పంపిణీ చేస్తున్నా. ఇది ఓను నా భార్య సుత, ఆమె కూడా మెడికల్ క్యాంపులు పెట్టి ప్రభుత్వ సహాయం అందరి కాడ పేదింటి పెళ్లికి సాయం చేసింది. ఎక్కడైనా చనిపోతే అంబులెన్స్ డబ్బులు లేకపోతే మేమే డబ్బులు కట్టినాం. పిల్లల ఫీజులు లే కట్టలేని పరిస్థితి ఉంటే మేమే ఫీజులు కట్టి మరి వాళ్లకు సర్టిఫికెట్లు ఇప్పించినాం. విదేశాలలో చనిపోయిన వాళ్లకు అక్కడి నుంచి విమాన ఖర్చులు పెట్టి మేమే శవాన్ని తెప్పించినాం. హైదరాబాద్ లో అయ్యా మా దగ్గర పైసలు లేవు, ఇగో రెండు లక్షలు అయినాయి, మరి ఇస్తేనే ఇది డిశ్చార్జ్ చేస్తానంటారు, లేదా ఇస్తేనే మా శవాన్ని ఇస్తానంటారు అంటే కూడా మొత్తం పైసలు మాఫీ చేయించినాం. మేము ఎక్కడ కష్టం ఉంటే అక్కడ ఉన్నాం, ఎక్కడ ఆపద ఉంటే అక్కడ ఉన్నాం, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఉన్నాం. ఏ ఊర్లో చూసినా కొప్పుల ఈశ్వరన్న మార్కున్నది. అలా మేము పని చేయకుండా లేం. ఒక్క నిద్రపోయే సమయం తప్ప దాదాపుగా మొత్తం సమయాన్ని ప్రజల కోసమే. నేను మంత్రిగా ఉన్నా, మీ అందరికీ తెలుసు. నేను హైదరాబాద్ ఉన్నానా, బంగ్లాలు కట్టిందా, పైసలు సంపాదించిందా? ఆనాడు ఎట్లున్నానో ఈనాడు కూడా గట్లనే ఉన్నా. మరి ఇట్లా ఉన్నా కాబట్టే ఈరోజు మళ్ళీ ప్రభుత్వం పోయినా అందరూ ఓడిపోయినా ఎంపీగా తిరిగే అవకాశం నాకే ఎందుకు ఇచ్చారంటే ఈశ్వర్ మంచోడు, ఎక్కడ పేరు ఖరాబ్ చేసుకోలే, అవినీతికి పాటుపడలే, ఇదివరకు ఒక్క మనిషి అసిని తల్లే పోతే సాయం చేస్తాడు తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టాడు. ఏ పార్టీలకైనా సాయం చేస్తాడు. శత్రువై ముందర నిలబడ్డా ఎన్నడో ఆ రోజు చేస్తే చేసింది ఇవాళ పాపం ఆపద వచ్చిందని పనిచేస్తాడని ఇవాళ ఈ పేరున్నది కాబట్టి మరి మళ్ళీ మనకు ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చింది. ఆ అడిగేటోళ్ళు ఎవరు? తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్.